అని ఎప్పుడు సినిమా వెళ్ళిపోరా నువ్వా? సినిమాకి వెళ్ళిపోరా ఇక్కడ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జబర్దస్త్ బాబీ, మాది గోడపల్లి. రాజుగారి అమ్మాయి నాయుడు గారి అబ్బాయి ఈ సినిమా కథ ఫస్ట్ డైరెక్ట్గా నాకు చెప్పారు. కానీ చెప్పినప్పుడు నేను పట్టించుకోలేదు అసలు. ఆ, నాకైతే కథలో ఎక్కదు, సరే బాగుందని అని చెప్పేసాను అంతే. కాకపోతే సినిమా చూసిన తర్వాత తెలిసిందండి కథ ఎలా ట్విస్టులు ఉంటాయని కూడా నాకు తెలియదు. నా వరకు నేను చేసుకుని వచ్చేసాను. కానీ చూసిన వాళ్ళందరూ కూడా చాలా ఒక చిన్న సినిమా చూడలేదండి ఎవరు, వాళ్ళు కనెక్ట్ అయిపోతున్నారు, ఎమోషన్ అయిపోతున్నారు. లాస్ట్కి వచ్చేసరికి ఒక హగ్స్ కూడా ఇచ్చేస్తున్నారు అన్నమాట. ఆ విధంగా సినిమా చాలా స్పందన లభి- లభిస్తుంది. నిన్న అమలాపురంలో కూడా అందరూ బాగా ఇదయ్యారు. ఆ, మాకు సపోర్ట్ చేసినటువంటి మీడియా మిత్రులు కూడా ఒకసారి మళ్ళీ కొంతమంది చూసారు, ఇంకా చూడలేదు. మీరు కూడా చూసి మాకు ఇంకా ఎనర్జీ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొత్తం మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి ఆ, అమలాపురం చెందిన పెద్దలు కానివ్వండి, ఇక్కడ మా ఆర్టిస్టులు కానీ, ఆ, దుర్గాజీ, అశోక్, రవి, మోహన్, మా డైరెక్టర్ గారు అందరికీ thank you చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు అశోక్. ఆ, రాజుగారి అమ్మాయి నాయుడు గారి అబ్బాయి సినిమా ఈ మార్చి నైన్త్ రిలీజ్ అయిందండి. సో చాలా చిన్న సినిమా అన్నమాట. చిన్న సినిమాయే కానీ కంటెంట్ ట్విస్ట్ ఉన్న సినిమా అని చెప్పేసి మా తెలుగు ప్రేక్షకులు ఆదరించారనమాట. సో ఇది ఎంత పాజిటివ్ టాక్ వచ్చిందంటే, ఆ, అత్తిల్లో మనకి థియేటర్ ఇవ్వలేదు. సో అత్తిలి వాళ్ళు తణుకెళ్ళి తణుకులో ఎంజాయ్ చేశారు. ఆ తణుకు నుంచి మా మూవీ టీంతో కలిసి చూడాలని చెప్పి ఈరోజు పద్మ పద్మజ పద్మజ థియేటర్ మలికిపురంకి వచ్చారండి. సో మాతో పాటు వచ్చి మాతో ఎంజాయ్ చేసే సినిమా అంత బాగుంది సినిమా అయితేనే. ఆ, సో ఆ, మనకి మెయిన్ ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఆ, మన గోదావరి జిల్లాకు సంబంధించిన సినిమా మాట, ఈ నేటివిటీకి సంబంధించింది. సో ఈ నేటివిటీని డిఓపి గారు ఎంత బాగా చూపించారు మురళీకృష్ణ గారు. ఆ దాన్ని క్రియేట్ చేసింది మా సత్యరాజ్ గారు, డైరెక్టర్ గారు, మన ఇక్కడ ఆదూరు వాసి మాట. సో చాలా బాగా చేశారు సినిమా అయితే చాలా బాగుందండి రాజుగారు అమ్మాయి నాయుడు గారి అబ్బాయి. ఆ, సో మీరు అందరూ వచ్చి కూడా ఈ మీ దగ్గర ఉన్న థియేటర్లో వెళ్ళి చూడాలి, మమ్మల్ని ఆశీర్వదించాలి. సో ఈ ఫస్ట్ సినిమా అయినా సరే మా రవితేజ నున్న నున్న పేరు నున్నా కానీ దృఢంగా చేశాడు. సో దాని తగ్గట్టుగా నేను బా- జబర్దస్త్ బాబీ, దుర్గాజీ, మోహన్ అందరూ కూడా చాలా బాగా చేశారండి. ఆ, సో వీళ్ళందరికీ కూడా thank you. ముఖ్యంగా మా మీడియాకి ఆ, మీ సపోర్ట్ వల్లే మేము ఇక్కడ దాకా రాగలిగాము. సో మీరు దీనికి ఎంత రెస్పాన్స్ ఉందంటే, ఆ, నిన్న అమలాపురం వెళ్ళామండి. అమలాపురంలో తీన్మారు మరి థౌజండ్ వాళ్ళు ఇవన్నీ పెట్టి ఒక power star Pawan Kalyan cinema release అయితే ఎంత హడావుడి ఉంటుందో అంత హడావుడి చేశారు. సో వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ముందుగా తెలుగు ప్రేక్షకులందరూ కూడా ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఎవరైనా చూడాలంటే కనుక రాజుగారు అమ్మాయి అడిగారు అబ్బాయి ఇదేదో కులాల మధ్య చిచ్చు పెట్టారేమో అని చెప్పి డైరెక్టర్ గారు మీరు అనుకోవద్దు. కులాల మధ్య చిచ్చు పెట్టారో మరి మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు కులాలను కలిపి వెళ్ళిపోయారు అనేది మీరు చూస్తే తెలిసిపోద్ది. సో మీరు అందరూ కూడా మీ దగ్గర ఉన్న థియేటర్కి వెళ్ళి చూడాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
Action.
Okay.
Straight straight.
అది.
Start
okay అండి. ఈరోజు ఇంత హ్యాపీగా ఆడియన్స్ మధ్యలో కూర్చుని మూవీ చూసామంటే దానికి కారణం main reason print media and electronic media అండి. ఈ రోజు కూడా మలికిపురం పద్మజ థియేటర్కి వచ్చి మమ్మల్ని ఇంత ఎంకరేజింగ్ ఎంకరేజ్ చేస్తున్నందుకు ఫస్ట్ మీ అందరికీ ధన్యవాదాలండి. Thank you so much for that. And మా మూవీ ఎప్పుడైతే ఫస్ట్ డే ఫస్ట్ షో పడగానే ఎప్పుడైతే పాజిటివ్ టాక్ వచ్చిందో ఆ క్షణమే మేము టూర్ ప్లాన్ చేసుకున్నాం, సక్సెస్ టూర్ లాగా. సో వెళ్ళిన ప్రతి చోట కూడా ఆడియన్స్ చాలా మంచిగా రియాక్ట్ అయ్యారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. క్లైమాక్స్ అయితే ఎక్స్ట్రాడినరీ అని వాళ్ళ మాటల్లో చెప్పారు. సో అందరికీ, ప్రేక్షక దేవుళ్ళందరికీ మేము ధన్యవాదాలు తెలియజే తెలియజేసుకుంటున్నామండి. బట్ ఈ సక్సెస్కి మెయిన్ రీజన్ అయితే మా హీరో అండ్ ప్యాడింగ్ ఆర్టిస్టులు అశోక్, దుర్గాజీ, బాబీ వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ అయితే అంత ఇంత కాదండి. ఈరోజు మీ అందరి ముందు ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నానంటే మెయిన్ రీజన్ ఈ పర్సన్స్ అండి. Thank you so much.
లేదు సార్, మీ స్టార్ట్ సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రవితేజ నున్న, గోదావరి జిల్లా అబ్బాయిని, అమలాపురం మాది. ఆ, మా సినిమా రాజుగారు అమ్మాయి నాయుడు గారి అబ్బాయి మా చిత్ర యూనిట్తో నటించిన మా డైరెక్టర్తో, మా యాక్టర్స్తో, అందరితో ఈ మలికిపురం రావడం జరిగింది. ఇది మేము సక్సెస్ లాగే తీసుకుంటున్నాం. ఫస్ట్ ఫస్ట్ షో పడగానే మాకు మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది మన గోదావరి జిల్లా నుంచేనండి. సో అందుకే ఇమ్మీడియట్గా అక్కడ నైజాంలో షో అయిపోగానే రాత్రి రాత్రి బయలుదేరి అమలాపురం వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఎందుకంటే ఇది మన గోదావరి సినిమా, మన గోదావరి నేటివిటీ అన్నీ చూపించాము. సో అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాం. అందరూ చాలా కష్టపడ్డాం. సో ఇలాగే మన ఏరియా నుంచి వచ్చిన నటులు ఎవరైనా సరే మీ ప్రోత్సాహం బాగా పొందుతుందని మేము ఆశిస్తున్నాం. అందరిది అందరికీ ఆ, ఈ సినిమాని చూడాలని, ఆ, ఇంకా ఆ, వచ్చే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తారని మేము భావిస్తున్నాం. ధన్యవాదాలు.
ఓకే అండి. రాజుగారు అమ్మాయి నాయుడు గారు అబ్బాయి మార్చి నైన్త్ రిలీజ్ అయ్యి గ్రాండ్ సక్సెస్ అయిందండి. ఆ సక్సెస్ మీట్లో భాగంగానే మేము సక్సెస్ టూర్ ప్లాన్ చేసుకున్నాం. ఆ విధంగానే నిన్న అమలాపురం వెళ్ళాం. ఈరోజు మలికిపురం పద్మజ థియేటర్కి రావడం జరిగింది. At the same time audience మధ్యలో కూర్చొని మేము సినిమా చూసాము. వాళ్ళు ఎంత ఎంజాయ్ చేశారనేది మీరు అడిగితే తెలుస్తుంది. చాలా చాలా హ్యాపీగా ఆడియన్స్ అయితే బయటకు వచ్చారు. దీని అంతటికీ మెయిన్ రీజన్ అయితే print media and electronic media అండి. మీరు ప్రజలకు బాగా తీసుకెళ్లారు. అలాగే ఇప్పుడు కూడా వచ్చి మా ఈ సక్సెస్ని మీరు కూడా ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. దీనికి మెయిన్ రీజన్ అయితే రాజుగారు అమ్మాయి నాయుడు గారు అబ్బాయి హీరో రవితేజ నున్న అండ్ సపోర్టింగ్ రోల్స్ అశోక్ కానీ, దుర్గాజీ కానీ, బాబీ కానీ అండ్ మోహన్ కానీ, అప్రెడ్ మోహన్ కానీ వీళ్ళందరూ ఇచ్చిన సపోర్ట్ వల్ల ఈరోజు ఇంత సక్సెస్ అయ్యాము. అండ్ ఆడియన్స్ ఫేసెస్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో మీరు ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేసి ఇంకా మంచి మంచి సినిమాలు చేసే చేస్తూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అప్పుడు కూడా మీరు ఇదే సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ thank you, thank you so much.
మీ పేరు చెప్పు.
Satyaraj, director Satyaraj.